హలో అండి, ఈరోజు దొండకాయ ఎర్రపప్పు కూర చేస్తున్నా. ఎర్రపప్పు ముందుగా వాటర్లో నానబెట్టుకోవాలి అరగంట ముందు. దొండకాయలు, ఉల్లిపాయలు ఇలా కట్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేయాలి. ఇప్పుడు ఆయిల్ వేశాక జీలకర్ర, ఉల్లిపాయ, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి బాగా కలపాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గాక పసుపు వేయాలి. పసుపు అంతా కలిసేలాగా కలిపి కట్ చేసి ఉంచుకున్న దొండకాయ ముక్కలు వేయాలి. దొండకాయ ముక్కలు వేశాక బాగా కలిపి ఒక ప్లేట్లో వాటర్ పోసి ఇలా గిన్నె మీద పెట్టుకోవాలి. అలా అయితే దొండకాయలు బాగా మగ్గుతాయి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. దొండకాయ ముక్కలు మధ్య మధ్యలో ఇలా కలుపుతూ బాగా వేపుకోవాలి. దొండకాయ ముక్కలు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు నేను హాఫ్ కిలో దొండకాయలు ముప్పావు కప్పు ఎర్రపప్పు తీసుకున్నా. ఎర్రపప్పును మైసూర్ పప్పు అని కూడా అంటారు. వన్ స్పూన్ కారం, మీరు తినేటట్టు వేసుకోండి కారం. నేనైతే వన్ స్పూన్ వేసాను. ఉప్పు పప్పు వేసి ఉడుకు పట్టినాక ఉప్పు వేయాలి. అప్పుడు కారం వేసినాక ఒక రెండు నిమిషాలు ఆగి ఎర్రపప్పు ఇందులో వేసుకోవాలి. బాగా కలపాలి. ఇప్పుడు మనం ప్లేట్లో వాటర్ పోసి పెట్టాము కదా, అవి వేడైనాయి కదా, అవి ఇందులో పోయాలి. పప్పు ఉడికినాక సాల్ట్ వేయాలి. ముందుగా సాల్ట్ వేస్తే పప్పు ఉడకదు. కున్నాక మూత పెట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి పప్పు ఉడికేదాకా ఉంచాలి. పప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు సాల్ట్ వేయాలి. ఒక స్పూన్నర, చిన్న స్పూన్. పప్పు మెత్తగా ఉడకద్దు, మెత్తగా ఉడికితే టేస్ట్ బాగోదు. చుక్కలు చుక్కలు ఉండాలి. ఇప్పుడు ధనియాల పొడి వేసి దించేయాలి. మీకు గట్టిగా అనిపిస్తే కొన్ని వాటర్ పోసుకోండి. నాకైతే సరిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసి స్టవ్ బంద్ చేయండి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. అంతే, ఎర్రపప్పు దొండకాయ కర్రీ రెడీ.